Pura Local.
Hi, hello, నమస్తే. Welcome to Pura Local news. నేను మీ మధుకర్ రెడ్డి. కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం మొత్తం ఎంతో విశిష్టమైన నెలగా పరిగణిస్తున్న క్రమంలో ఈరోజు కార్తీక పౌర్ణమి. శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలు అన్నీ కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి. హరిహరులకు ఎంతో ప్రీతిపాతమైన ఈ రోజును భక్తులు ప్రతి ఆలయానికి చేరుకొని తన మొక్కులు చెల్లించుకుంటున్న పరిస్థితి. కార్తీక పౌర్ణమి అంటేనే ఎంతో విశిష్టమైనదిగా చెప్పుకుంటారు. అయితే ప్రస్తుతం మనం కరీంనగర్ పట్టణంలోని గౌరీశంకర్ ఆలయంలో అతి పురాతనమైన శివాలయం. ఇక్కడ భక్తులు ఉదయం నుంచే పెద్ద ఎత్తున వచ్చి భక్తులు చెల్లించుకుంటున్నారు. కార్తీక మాసంలో ప్రధానంగా దీపాలు వెలిగించడంతో పాటు తులసి పూజలు, అలాగే ఉసిరి పూజలు ఎక్కువగా చేస్తుంటారు. అయితే శివుని ఆరాధ్యంలో ప్రధానంగా భావించేది ఏకాదశ రుద్రాభిషేకంతో పాటు మహాన్యాసక రుద్రాభిషేకం ప్రధానంగా తీసుకుంటారు. దీంతో పాటు ఎక్కువగా సహస్ర లింగార్చనకే ప్రాధాన్యత చూపిస్తుంటారు. ప్రస్తుతం మనం ఇక్కడ చూడొచ్చు, ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తులంతా వస్తున్న క్రమాన్ని మనం చూడొచ్చు. అయితే ఇక్కడ అంతా కూడా దీపాలను వెలిగించడంలో ప్రధానంగా తులసి చెట్టు దగ్గర కాకుండా ఉసిరి కాయ పైన, అలాగే బియ్యంతో చేసిన ప్రతిమలతో కూడిన దీపాలను వెలిగిస్తుంటారు. అలాగే ఇక్కడున్న పురోహితులకు దీపాలు ఇస్తుంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఉదయం నుంచి ఈ గౌరీశంకర్ ఆలయంలో పెద్ద ఎత్తున భక్తులు దర్శనం చేసుకుంటున్న పరిస్థితి. ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు, అలాగే దీనికి సంబంధించిన పూజలు అన్నీ కూడా నిర్వహించే ప్రధాన ఆలయ అర్చకులు మనతో ఉన్నారు, పండితులు ఉన్నారు. వీరితో మాట్లాడదాం. అతను ఈ ఆలయానికి సంబంధించిన విషయంతో పాటు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ఎలాంటి నియమాన్ని పాటించాలి, ఈ నెల మొత్తం ఎలాంటి పరిస్థితి ఉండబోతుంది, అయితే కార్తీక పౌర్ణమిని ఏ విధంగా పరిగణించాలి, వీటికి సంబంధించిన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పురాణం మహేశ్వర శర్మ గారు ఉన్నారు. వీరిని మాట్లాడితే ఇక్కడ దీపాలను ఇచ్చుకునే ఒక వాయన ముందు ఒక ఈ ఏదైతే నియమం ఉందో ఈ కార్తీక పౌర్ణమి రోజు ప్రధానంగా అయ్యగారికి సంబంధించి అర్చకులకు దీపాలను ఇచ్చి మొక్కుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ మాట్లాడదాం. స్వామి చెప్పండి, కార్తీక పౌర్ణమికి సంబంధించి ప్రధాన విశిష్టత ఏంటి?
పరమపావనమైన మన భారతదేశంలో అనేక పండుగలు ఉన్నప్పటికీ కూడా కార్తీక మాసం చాలా సందడిగా ఉంటుంది. కారణం ఏమిటి అని అంటే హరిహరులు ఇద్దరూ కూడా పూజింపబడేటువంటి మాసం ఇది. ఈ మాసంలో ఆశ్వీజ పున్నమ నుండి మొదలుకొని కార్తీక పున్నమ వరకు అనేక నియమాలు చెప్పినారు. ఉదయాత్పూర్వమే నిద్రలేవడము, స్నానం చేయడము, తలంటుకొని దీపాలు వెలిగించడము, తులసి వన సేవనం, తులసి వనాన్ని సేవించడము, నారాయణమూర్తికి లేదా శివునికి సంబంధించిన దేవాలయాల్లోకి వెళ్ళి దేవతా దర్శనాన్ని చేసుకుని స్తోత్ర పారాయణం చేయడము, నామ సంకీర్తన చేయడము, ముగ్గులు పెట్టడము మొదలైనటువంటి అనేక నియమాలు చెప్పినారు. ఆ నెల రోజులు చేయాల్సిన నియమాలను ఒకవేళ చేసే అవకాశం లేని వాళ్ళు కార్తీక పున్నమ నాడైనా కానీ ఈ నియమాలను పాటిస్తే నెల రోజులు చేసినటువంటి యొక్క పుణ్యాన్ని పొందుతారు అనేటువంటిది శాస్త్రవచనాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఒక్కరోజైనా కానీ జీవితాన్ని ధన్యం చేసుకునేందుకోసమే నియమాలను పాటించడానికి ముందుకు వస్తూ ఉంటారు. ఇంకో విశేషమైనటువంటి మాట ఏమిటి అంటే ఈరోజు శంకరుడు త్రిపురాసురుల యొక్క సంహారం చేసినటువంటి రోజు. ఎట్లయితే రావణ సంహారం చేసిన రోజున, అదేవిధంగా నరకాసుర సంహారం చేసిన రోజున తలంటుకు స్నానం చేసి పండుగలు చేసుకుంటున్నాము. ఈరోజు కూడా త్రిపురాసురుల యొక్క సంహారాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ సంహారం అయినందుకు గాను మనం అంతా సంతోషంగా చేసుకునే పండుగ కార్తీక మాసం.
దీపాదానంకి సంబంధించి విశేషత,
అనేక దానాల్లో మిగతా సమయంలో ఆయా విశేషాలు చెప్పబడ్డప్పటికీ కార్తీక మాసంలో దీపాన్ని దానం చేయడం వలన ఐశ్వర్య ప్రాప్తి, అదేవిధంగా సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది అని మనకు శాస్త్రవచనము. దాన్ని దృష్టిలో ఉంచుకొని వ్యాసుడు అనేక కథలను రాసినాడు. ఆ కథలను విన్న తర్వాత ప్రేరణను పొందినటువంటి మనమంతా కూడా ఈ దానాలను వెనకటి నుంచి చేసుకుంటూ వస్తున్నాం.
అంటే ఈ నెల రోజులు ప్రధానంగా ఎలాంటి నియమ నిబంధనలు ఉంటాయి? నెలంతా కూడా కొంతమంది ఉపవాసాలు ఉంటుంటారు. ఈ రోజు కార్తీక పౌర్ణమి ఎలా పాటించాలంటారు?
నెల రోజులు ఉపవాసం ఉండేదాన్ని మాసోపవాసము అని అంటారు. నెల రోజులు ఉపవాసం ఉంటారు. వీలు లేని పక్షంలో సోమవారాలు, మంగళవారాలు లేదా ఏదైనా ఒక వారాన్ని దృష్టిలో ఉంచుకుని ఉపవాసం ఉంటారు. రాత్రి వరకు ఉపవాసం ఉండి భోజనం చేస్తే దాన్ని నక్తము అని అంటారు. ప్రొద్దున భోజనం చేసి రాత్రి ఉపవాసం ఉంటే దాన్ని భక్తము అని అంటారు. ఈ విధంగా అనేక ఉపవాసాలను చేయడం అనేటువంటిది ఒక పద్ధతి, సంప్రదాయం వస్తున్నది. ఉదయాత్పూర్వమే నిద్రలేచి తలంటుకు స్నానం చేసి తులసికి నీళ్లు పోసి తులసికి ప్రదక్షిణం చేసి తులసి దళాలతో విష్ణుమూర్తిని, శంకరుని పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అనేది మనకు శాస్త్రవచనం.
ఇది మొత్తంగా ప్రధానంగా చూసుకుంటే కార్తీక పౌర్ణమికి సంబంధించి చాలామంది భక్తులు నియమ నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయంటారు. ఉపవాస దీక్షలు మాత్రం ఉంటాయి. ఈ నెలంతా కూడా హరిహరులకు చాలా పవిత్రమైన, చాలా విశిష్టమైన, చాలా ప్రాశస్త్యంతో కూడుకున్న మాసమైనప్పటికీ ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఆ హరిహరులు పూర్తి స్థాయిలో అంటే ఎప్పుడైతే రాక్షస సంహారం జరిగిందో ఆ రోజును ప్రధానంగా పూజా రోజుగా స్వీకరిస్తున్న రోజునే ఈరోజు త్రిపురాసుర రాక్షసుని సంహారం తర్వాతనే ఈ కార్తీక పౌర్ణమి జరుగుతుంది. ఈ ప్రతి పౌర్ణమి కూడా చాలా విశిష్టంగా ఉంటుంది. ఉదయం 4 గంటల నుంచే ఈ నదీల్లో స్నానాలు చేయడం ఒక ఎత్తు అయితే, అవి ఎక్కడ అందుబాటులో లేని వాళ్ళంతా కూడా ఉదయాన్నే పవిత్ర స్నానాలు చేసి దేవాలయాలకు వచ్చి ఇక్కడ శివుని అభిషేకంతో పాటు అంటే శైవ క్షేత్రాలే కాకుండా వైష్ణవ ఆలయాలన్నీ కూడా భక్తుల దర్శనాలతో కిటకిటలాడుతున్న పరిస్థితి. మొత్తంగా చూస్తే కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మనం చూడొచ్చు. వేములవాడ రాజరాజేశ్వర స్వామితో పాటు పెద్దపల్లి జిల్లాలో ఉన్న కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం, అలాగే ధర్మపురి లక్ష్మీనరసింహ ఆలయంలో పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. వీరంతా కూడా ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా శివారాధన, వైష్ణవ ఆరాధనతో పాటు ఇవన్నీ ఈ నెల రోజులుగా ఈ కార్తీక మాసాన్ని చాలా పవిత్రంగా భావిస్తూనే కార్తీక పౌర్ణమి రోజు నుంచి ఇంకా 15 రోజులు ఈ పౌర్ణమి వెళ్ళేంత వరకు కూడా ఈ మాసం అంతా కూడా అత్యంత ప్రీతికరమైనదిగా చెప్తుంటారు హరిహరులకు. మొత్తంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా క్షేత్రాలన్నీ కిటకిటలాడుతున్నాయి. ఉదయం నుంచి ఈ దీపారాధనలతో పాటు శివారాధన, అలాగే విష్ణుమూర్తిని పూజించడం కొనసాగుతుంది. చూస్తూనే ఉండండి Pura Local news.